ఛాదితస్తతః సంయోగాజ్జాయతే తేజో మిత్రావరుణ సంనిత.
దీని అర్థం, మట్టి పాత్రలో మెరుగైన రాగి పలకను ఉంచాలి. దానిపై సికిగ్రీవ అనే పదార్థంతో, అంటే ఐరన్ లేదా జింక్ వంటి లోహముతో కప్పాలి. చిన్న కష్టం, చెక్క ముక్కలు మరియు పాంసు మట్టిపొడితో నింపాలి. అదనంగా పాదరసం, మర్క్యురీను ఉపయోగించి మూసితే ఈ సంయోగం వలన మిత్రావరుణ అనే విద్యుత్ శక్తి ఉత్పన్నమవుతుంది. మరో శ్లోకం.
అననే జలభంగోస్తి ప్రాణోదానేషు వాయుషు ఏవం శతానాం కుంభానాం సంయోగకార్యకృత్ స్మృతః.
దీని అర్థం, జలాన్ని, నీటిని ఈ విద్యుత్ శక్తితో విడగొట్టి ప్రాణవాయువు, ఆక్సిజన్ మరియు ఉద్యాన వాయువు, హైడ్రోజన్లను ఉత్పత్తి చేయవచ్చని. బ్యాటరీ తయారు చేశారు సరే, మరి దానిని దేనికి వాడేవారు? ఆ కాలంలో ముఖ్యంగా నీటిని విడగొ